హాయ్ అండి, welcome back to my channel. గేదె పాలతో జున్ను ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇది మా స్టైల్లో జున్ను తయారీ విధానం. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల పిల్లలకు జలుబు చేయకుండా ఉంటుంది. ఇవి హాఫ్ లీటర్ గేదె జున్ను పాలు. పాలను డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకోవాలి. పాలను ఇలానే కొంచెం కొంచెంసేపు వేడి చేయాలి. చూసారా ఫ్రెండ్స్, పాలు ఎలా విరిగాయో. వీటిని ఇలా గంటితో కలబెట్టాలి. ఇలా అయ్యాక నీళ్ళను సెపరేట్గా తీసుకోవాలి. అందులో ఇలాచీని దంచుకొని వేసుకోవాలి. జున్నుకు సరిపడా చక్కెరను వేసుకోవాలి. అంతే, కల్కండ లాంటి జున్ను రెడీ. దీన్ని వేరే బౌల్లో సర్వ్ చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి.